అటువంటి అమ్మవారికి చక్కగా ఇచ్చి వివాహం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ అమ్మవారికి సంబంధమైనటువంటి ప్రవర్తిస్తూ ఉన్నారు. నమస్కారం చేసుకోవాలి. సూత్రాన్ని స్వామివారి హస్తానికి సమర్పణ చేస్తూ ఉన్నారు, చూస్తున్నారు. నమస్కారం చేసుకుని హర సుబ్రహ్మణ్యేశ్వర భగవాన్ కి. ఈ విధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రెండవ భాగంగా స్వామివారికి వెండి యజ్ఞోపవీతాన్ని సమర్పణ చేస్తున్నారు. వేద శివో శివో వేద వేదాధ్యాయి సదాశివ తస్మాత్ సర్వ ప్రయత్నేన వేదమేవ సదా పఠే. సకల శ్రౌత యజ్ఞ యాగాది క్రతువుల్ని నిర్వర్తించడం కోసము అధికారం చేసుకోండి. నీరాజనం దర్శయామి. స్వామివారికి ధారణ చేస్తూ అటువంటి యజ్ఞోపవీతాన్ని చేస్తూ ఉన్నారు. నమస్కారం చేసుకోండి అందరూ కూడా యజ్ఞోపవీతాన్ని చేసుకుని ఆచమ్య యజ్ఞోపవీతం పరమం పవిత్రం హస్తాయ ధీమహి ఏ విధంగా అయితే ఆచరిస్తూ ఉన్నామో అదే విధంగా స్వామివారి యొక్క వివాహ బాధ్యతను అప్పచెబుతూ ఉన్నారు. అటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విధంగా దేవరాజైనటువంటి ఆ ఇంద్రుడి యొక్క కుమార్తె దేవసేన అమ్మవారు. అదే కాకుండా ఇంకొక మహర్షి యొక్క భార్య బలి కూడా తీసుకుని స్వామికి వివాహం చేద్దామని చెప్పి నిశ్చయించుకుని వారి యొక్క పుట్టు పూర్వత్రములు, వారి యొక్క గోత్రములు గారు, వారి ముత్తాత గారు, వారందరూ ఎన్ని 7 తరాల వారి పేరులో కూడా చక్కగా వివరి ఈ ఫలానా అమ్మవారిని ఇస్తున్నారయ్యా అంటూ అమ్మవారి యొక్క వంశాన్ని గురించి చెబుతూ ఉన్నారు, నమస్కారం చేసుకుంటూ ఉన్నారు.